నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో సగ్గుబియ్యం పొటాటో టిక్కీ చాలా టేస్టీగా తక్కువ టైంలోనే ఎలా చేసుకోవాలో చూద్దాము ఒకసారి. దానికోసం సగ్గుబియ్యంని వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు నేను బాగా వాష్ చేసుకొని ఫోర్ అవర్స్ పాటు నానబెట్టుకొని తీసుకున్నాను. నానబెట్టుకున్న ఈ సగ్గుబియ్యంని ఇప్పుడు ఒక ప్లేట్లో వేస్తున్నాను. ఈ ప్లేట్లోకి వేసుకున్న తర్వాత రెండు పొటాటోస్ తీసుకొని బాగా ఉడికించుకొని తీసుకున్నాను అనమాట. ఫీలప్ చేసుకొని ఈ విధంగా మ్యాష్ చేసుకోవాలి. ఈ విధంగా మ్యాష్ చేసేసుకొని అండ్ ఇలాగే ఇందులోకి ఒక టూ స్పూన్స్ అంత శనగపిండి యాడ్ చేస్తున్నాను. అండ్ అలాగే కొంచెం పల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. పల్లీలు వేయించుకొని పొట్టు ఒలుచుకొని పక్కన పెట్టుకున్నాను. మిక్సీ జార్లో వేసుకొని ఒక పల్స్ ఇచ్చి ఇందులోకి యాడ్ చేయాలన్నమాట. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకొని అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇది ఈవినింగ్ స్నాక్స్లా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇష్టంగా తినేస్తారనమాట. ఏదన్నా టమాటా చట్నీతో కానీ సర్వ్ చేసి ఇస్తే చాలా, టమాటా కచప్తో కానీ టమాటా చట్నీతో కానీ ఇస్తే హ్యాపీగా తినేస్తారనమాట. సో చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మిక్సీ జార్లోకి పప్పు పల్లీలు వేసుకొని ఒక్క పల్స్ ఇచ్చి తీసుకోవాలి. ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఈ మిశ్రమాన్ని కూడా ఇందులోకి వేసేసుకొని అంతా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. అండ్ అలాగే ఒక పచ్చిమిర్చిని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకొని తీసుకున్నాను. పచ్చిమిర్చి కూడా వేసుకొని పచ్చిమిర్చి ఫ్లేవరు తగులుతుంటే చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు, నేను ఉల్లిపాయ వేయలేదు. పచ్చిమిర్చి వేసి తర్వాత అంతా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అవుతున్నప్పుడు ఈ విధంగా రౌండ్ రౌండ్గా టిక్కీలు చేసుకొని వేసుకోవాలి. చేతిలో కొంచెం కొంచెంగా పిండి తీసుకొని రౌండ్ షేప్లో ఒత్తుకోవాలన్నమాట. ఒకటి చూపిస్తాను చూడండి ఎలా ఒత్తుకోవాలో. రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా ఒత్తుకొని తీసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయినా సగ్గుబియ్యం పొటాటో టిక్కీ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, చాలా బాగుంటాయండి.
ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. చూసారుగా ఎంత బాగా వచ్చాయో, చాలా అంటే చాలా బాగున్నాయి. మంచి టేస్ట్ కూడా ఉన్నాయి. సాఫ్ట్గా ఉంటాయండి, క్రిస్పీగా ఉండవు ఇవి. సగ్గుబియ్యం క్రిస్పీగా రావన్నమాట. మనం శనగపిండి, పల్లి పప్పు పౌడరు, పొటాటో వేసాం కదా, అదే పచ్చిగా వేసుకుంటే పొటాటోని క్రిస్పీగా వస్తాయి. ఉడికించి వేసుకున్నాం కాబట్టి క్రిస్పీగా రాదు, సాఫ్ట్గా వస్తుంది. అంతేనండి. Thanks for watching.